Hi friends, welcome back to my channel easy cooking. నేను ఈరోజు మీ అందరికీ గోదావరి స్టైల్లో చేపల పులుసు టేస్టీగా ఉండేలాగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ముక్క అస్సలు విరగకుండా ఉంటుంది, గ్రేవీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ని యాడ్ చేస్తున్నాను, దానివల్ల గ్రేవీ అయితే చాలా బాగుంటుంది. అయితే నేను ఇక్కడ కేజీన్నర చేపలు తీసుకొని ఇలా ముక్కలు కొట్టించు కొట్టించుకున్నాను. మరీ సన్నగా ఉండకూడదు, మరీ లావుగా ఉండకూడదు. ముందు చేప ముక్కల్ని నిమ్మరసం, కల్లుప్పు వేసుకొని నాలుగైదు సార్లు శుభ్రంగా వాష్ చేసిన తర్వాత ఈ చేప ముక్కల్ని మ్యారినేట్ చేసుకోవాలి. సరిపడా ఉప్పు, పసుపు, కారం, కొద్దిగా ఆయిల్ వేసి ఒక రెండు నిమిషాల పాటు మసాజ్ చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు మ్యారినేట్ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదండి. ఒక టెన్ మినిట్స్ పక్కన పెడితే సరిపోతుంది. మనం మిగతా ప్రాసెస్ చేసుకునే వరకు మ్యారినేట్ అయితే సరిపోతుంది అనమాట. ఈ చేపల పులుసు అయితే మీరు కొంచెం కూడా గ్రేవీ మిగిల్చకుండా తింటారండి, చాలా బాగుంటుంది. ఆ సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనేది మీకు చెప్తాను, మధ్యలో కర్రీ ప్రాసెస్లో చూస్తూ ఉండండి. చూడండి, ఇలా ముక్కలు మొత్తాన్ని మసాజ్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. చేపల పులుసుకి మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా నేను చూపించిన సైజులో కట్ చేయించుకోండి. అలాగే ఇప్పుడు దీనిలో గ్రేవీ కోసం రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను నేను ఇక్కడ. ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక చిన్న ఉల్లిపాయ, లేదా మీడియం సైజువి రెండు ఉల్లిపాయలు తీసుకోండి. అలాగే నాలుగు పచ్చిమిర్చి, ఇక్కడ నేను చూపించినంత అల్లం ముక్క, ఒక నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పెద్ద టేబుల్ స్పూన్ ఉండాలండి, అంతవరకు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చిని సపరేట్గా, అలాగే అల్లం వెల్లుల్లిని సపరేట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చిని మిక్సీ జార్లో వేసి మరీ మెత్తని పేస్ట్ లాగా కాకుండా మిక్సీకి రివర్స్లో పల్సిచ్చి కొంచెం కచ్చాపచ్చగా దంచుకోవాలి. అలాగే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రోట్లో చేసుకుంటానండి. దానిలో వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. మీరు మిక్సీలో వేసుకున్నా సరే ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దంచుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వెడల్పుగా ఉన్న కడాయి పెట్టుకొని దానిలోకి ఒక మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. చేపల పులుసుకి ఎప్పుడైనా సరే వెడల్పుగా ఉన్న గిన్నెనే పెట్టుకోవాలండి. చేపల కూరకి సపరేట్గా బౌల్స్ ఉంటాయి కదా, అలాంటిది పెట్టుకోవాలి, లేదంటే ముక్కలు విరిగిపోతాయి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇక్కడ పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇంత చింతపండు అయితే సరిపోతుందండి, చెప్పేది కేజీన్నర చేపలకి.
ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కలు మొత్తాన్ని ఒక్కొక్కటిగా వేసుకొని ముందు కొంచెం ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు ఫ్రై ఫ్రై అవ్వాల్సిన అవసరమేమీ లేదండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఆ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా చేయడం వలన చేప ముక్క అనేది విరగకుండా ఉంటుంది మనం కర్రీలో వేసినప్పుడు. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడే జాగ్రత్తగా వేసుకోండి, ముక్కలు మెత్తగా ఉంటాయి కదా, విరిగిపోయే అవకాశం ఉంటుంది. అందుకని జాగ్రత్తగా తిప్పుకుంటూ చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ కలర్లో ఉన్నప్పుడు మనం తీసేసుకోవచ్చు. ఇలాగా మనం మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కలన్నింటిని మీరు ఎన్ని తీసుకుంటే అన్నిటిని ఆయిల్లో వేసుకొని కొంచెం కొంచెంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే ముక్క తినేటప్పుడు కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. అసలు నీచు వాసన అనేదే ఉండదు. అలాగే ముక్క అంటే అస్సలు విరగదనమాట, మనం ముందుగా ఫ్రై చేసాం కాబట్టి. తలకాయతో సహా మొత్తం అంతా కూడా ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా చేప ముక్కలు మొత్తాన్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఆయిల్ మొత్తం చేప ముక్కలు పీల్చుకుంటాయి కాబట్టి దీనిలోకి మళ్ళీ ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. చేపల కూరకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి, లేదంటే నీచు వాసన వచ్చేస్తుంది. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, అలా అని మరీ ఎక్కువ వేసుకోవద్దు. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ని దీనిలో వేసుకోండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా మగ్గిపోవాలన్నమాట. బాగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. చూడండి, నాకైతే ఇక్కడ ఆల్మోస్ట్ ఉల్లిపాయలు అనేవి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం రుబ్బుకొని పెట్టుకున్న వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కొలతలు అనేవి ఒకసారి చెక్ చేయండి అర్థం కాకపోతే. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోవాలండి. చాలామంది టొమాటో వేస్తారు, అస్సలు టొమాటో వేయకుండా నేను చెప్పినట్టుగా ఒకసారి చేసుకొని చూడండి, మీకు చేపల పులుసు అయితే చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు దీనిలోకి కొంచెం పసుపు, అలాగే కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకోండి. ఉప్పు మనం ఆల్రెడీ చేప ముక్కల్లో వేసాం కాబట్టి గ్రేవీకి సరిపడా వేసుకోండి. కారం అనేది మీ స్పైసీకి తగ్గట్టుగా వేసుకోండి. కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే చేపల కూర అనేది టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ ఆల్రెడీ పచ్చిమిర్చి కారంగా ఉన్నాయి నేను వేసుకున్నవి, అందుకని మూడు టేబుల్ స్పూన్ వరకు కారాన్ని అయితే యాడ్ చేశాను. మీరు మీ స్పైస్ లెవెల్స్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఉప్పు, కారం, పసుపు అనేవి ఆయిల్లో బాగా ఫ్రై అయిపోవాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా చింతపండు, ఆ చింతపండు గుజ్జుని తీసుకొని వాటర్ యాడ్ చేసుకొని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గుజ్జు మొత్తాన్ని కర్రీలోకి యాడ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ని పోసుకొని మళ్ళీ గుజ్జు తీసుకొని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ముక్కలన్నీ మునిగే వరకు వాటర్ని పోసుకోండి. మరీ గ్రేవీ పల్చగా చేశారంటే ఉడకడానికి చాలా టైం పడుతుంది. అంతసేపు ఉడకాలి అంటే చేప ముక్కలు కూడా విరిగిపోతాయి. అందుకని ఎక్కువగా వాటర్ని అయితే వేసుకోవద్దు. చేప చేపల కూర ఉడకడానికి చాలా తక్కువ టైం పడుతుంది, చికెన్ మటన్లా కాదండి.
అందుకని చేప ముక్క మునిగే వరకు వాటర్ని వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా వాటర్ని వేసిన తర్వాత మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు బాగా మరిగించండి. బాగా మరిగిన తర్వాత ఒకసారి ఉప్పు, కారం, పులుపు అనేది సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే ఆ మొత్తం కరెక్ట్గా సరిపోయాయండి, ఇంకా నేనేమి ఎక్స్ట్రా యాడ్ చేయలేదు. ఇలా ఉడికిన తర్వాత కొంచెం వాటర్ ఎగిరిపోతున్నాయి అన్నప్పుడు మనం ఫ్రై చేసుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటి ఒకదానికి ఒకటి అంటుకోకుండా ఇలా గిన్నె మొత్తం నిండా వేసుకోవాలి. అందుకనే వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకోవాలండి. అదే మీరు చిన్న గిన్నెలు మామూలుగా మనం కర్రీ చేసే కడాయిలు వాడారు అంటే చేపల కూర అస్సలు బాగుండదు. ముక్కలన్నీ ఒకదాని మీద ఒకటి పడి పీచు పీచు అయిపోయి తినడానికి పనికిరాదనమాట, ముళ్ళు ముళ్ళుగా ఉండిపోతుంది. చూసారు కదా, ఇలా విడివిడిగా ముక్కలు మొత్తాన్ని ఖాళీ లేకుండా వేసుకున్నాను. నేను తీసుకున్న గిన్నెకైతే నా చేప ముక్కలు పర్ఫెక్ట్గా సరిపోయాయి. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి మీరు గిన్నె అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఇలా ముక్కలు మొత్తాన్ని వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి. గరిటె అయితే అస్సలు పెట్టొద్దండి. చేప ముక్కలు వేసిన తర్వాత గరిటె పెట్టారు అంటే విరిగిపోతుంది. ఇలా గ్రేవీ దగ్గర పడ్డాక చేప ముక్కలు వేస్తే చేప ముక్క విరగకుండా ఉంటుంది. అదే నేను చెప్పిన ఫస్ట్ టిప్ అన్నమాట. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు నేను ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ వేస్తున్నాను అని చెప్పాను కదా, అదేంటి అంటే మెంతు పొడి అండి. అవును, మెంతు పొడి ఒక చిటికెడు వేసుకోండి. చిటికెడు మెంతు పొడి వేయడం వల్ల చేదు అవుతుందేమో కర్రీ అని అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. అది వేయడం వలన మనకి పులుపు, కారం అనేవి కరెక్ట్గా బ్యాలెన్స్ అవుతాయి. ఒక్క చిటికెడు చాలు, హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి, మెంతు పొడి కూడా వేసిన తర్వాత ఒకసారి పట్టుకొని అటు ఇటు కదపండి. గరిటె పెట్టి అయితే అస్సలు తిప్పకండి. ఇలా మూత పెట్టి కొంచెం గ్రేవీ అనేది దగ్గరకు వచ్చే వరకు బాగా ఉడికించండి. దీనిలోకి నేనైతే ఫిష్ మసాలా వేస్తున్నానండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే గరం మసాలా ఉంటుంది కదా హోమ్ మేడ్ది, అదైనా వేసుకోండి. అలాగే ఒక అర స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా వేసుకోండి. ఇంకా అంతేనండి, ఎక్కువ వేరే వేరే మసాలాలు అయితే ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఒకసారి ఇవన్నీ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోండి. మీకు పులుసు పులుసుగా కావాలా లేదా కొంచెం గ్రేవీగా కావాలా అనే దాన్ని బట్టి మీరైతే స్టవ్ ఆఫ్ చేసుకోండి. మరీ పులుసు పులుసుగా ఉన్నా సరే బాగోదండి, కొంచెం గ్రేవీలా ఉంటే కలుపుకొని తినడానికి బాగుంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, గ్రేవీ కూడా దగ్గర పడింది చూసారు కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం చివరిగా ఒక గుప్పెడు కొత్తిమీరని వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, తప్పకుండా వేసుకోండి. కొత్తిమీర కూడా వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక అర నిమిషం పాటు కుక్ చేయండి. కొత్తిమీర ఫ్లేవర్ అనేది కర్రీకి పడుతుంది. అంతేనండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది చల్లారిపోయిన తర్వాత తింటే వేడిగా కంటే కూడా చేపల కూర అనేది చల్లారిన తర్వాత తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. గ్రేవీ కూడా చిక్క పడిపోయింది అనమాట. మరీ పలచ పలచగా లేకుండా చిక్కగా ఉంది, కలుపుకొని తినడానికి బాగుంటుంది. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. ఇంకా ఎక్కువసేపు ఉంచుకున్నారు అంటే మళ్ళీ అన్నంలోకి కలవదనమాట, గ్రేవీ అంతా ఎగిరిపోతుంది. నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా గరిటతో తీసినప్పుడు మనకి కొంచెం చిక్కగా తగలాలి, వాటరీ వాటరీగా ఉండకూడదు అనమాట.
ఫైనల్గా ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. మీకు పడుతుంది అనిపిస్తే ఇది ఆల్రెడీ పులుసులానే ఉంటుంది కాబట్టి సాల్ట్ కానీ కల్లుప్పు కానీ వేసుకోండి, ఆ వేడికి కరిగిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గోదావరి స్టైల్ చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. మరి మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.